చెప్పు.
నీ భద్ర శత్రువు, మంచిగా ఆలోచించు.
అర్థమైపోయింది నాకు శత్రువు అంటే చిల్బెట.
కొంపకొచ్చి పోరోయ్ కొడనగ కొంప ముంచుతాందోయ్ ఈడు బాగా.
నాకు సంబంధం లేదు, నువ్వు ఉంటే వాళ్ళతో
జుమ్ జుమారే జుమ్ జుమ్
ఇటు ఫోని.
మాట్లాడుతూ
జుమ్ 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 మారే జుమ్ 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 ఇంజిగుతే ఇత్తా బిడ్డుజా.
అరే ఇప్పుడు మీ రూమ్ ఖాళీ చేపిస్తా, ఓనర్కి చెప్తా ఇక్కడ రోజు ఒక అమ్మాయిని తెచ్చుకుంటున్నాడు వీడు అని చెప్పి.
చూడు,
నువ్వేమో పొద్దున్న లేస్తే అమ్మాయిలతో తిరుగుతావు, వాడేమో వైజాగ్ లేదో చిన్న కొంప పెట్టిండేమో మీ ఇద్దరు కలిసి.
కొంపకొచ్చి పోరోయ్ కొడనగ కొంప ముంచుతాందోయ్ ఈడు బాగా. పోగిల్లి
ఎందుకు అట్లా చేస్తాడు? ఏం చేయడు, బెస్ట్ ఫ్రెండ్, మీతో మంచి ఫ్రెండ్స్ ఉంటారు.
వాడు ఏం
సాయిసనం వీడగొట్టింది చిల్బెట్ట నవీన్ గౌడ్.
జంటను విడదీసే జగమెప్పుడు గెలిచింది జన్మల.
లేకపోతే లైఫ్ లాంగ్ నేను అసలు నేనే వెళ్ళిపోతా అన్న.
Hello guys, welcome back to our channel Shree Prabha Talks. So Shree Prabha Talks, thank you so much. And మీరు నిన్న వీడియో చూడొచ్చు, అది చాలా పెద్ద కథ అయింది. ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయాలా వద్దని చెప్పి అలానే హోల్డ్లో పెట్టిన, ఎందుకంటే సీన్ చాలా పెద్దగా అయింది, వాడిని హాస్పిటల్లో పడ్డాడు. సో ఆ అమ్మాయిని కూడా మేము తీసుకొచ్చి ఇంకో దగ్గర పెట్టడం జరిగింది. అండ్ వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడడం, ప్రతిదీ వీడియో ఫుటేజ్ ఉంది. కాకపోతే ఎందుకు అప్లోడ్ చేస్తలేమంటే ఒక విధంగా ఆలోచిస్తాం అనమాట. మళ్ళీ అంత టూ మచ్ కొట్టేసినాం అందరం. సో మళ్ళీ ప్రాబ్లం ఏమో అవుతుందేమో అని చెప్పి కొంచెం ఆగినాం. అండ్ సనా గారు తమరు మా Shree Prabha talks గెస్ట్గా వచ్చారు
యాక్చువల్లీ నాకు ఈ ఛానల్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఒక 6 months 7 months కింద కూడా ఈ ఛానల్ స్టార్టింగ్ ఫస్ట్ నేనే గెస్ట్గా వచ్చాను అనమాట. ఎందుకంటే నేను సెలబ్రిటీని కాబట్టి నన్ను పిలుస్తారనమాట, ఊకే
1 year back. Yes, ఈమె సెలబ్రిటీ పుష్పాటులో అల్లు అర్జున్ చెల్లె
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
అన్నమాట ఈమె.
ఊకే పిలుస్తారనమాట, రండి రండి అని చెప్పి ఈరోజు టైం తీసుకొని వచ్చాను. అట్లనే మా శ్రీ అన్న
ఏ బొకే తెచ్చిర్రా మన బొకే?
వద్దు సన్మానం కాబట్టి వద్దు, మనోళ్ళే కాబట్టి.
ఏ సనా గారు కాల్ పాడు, నీకు బయట ఎవరు ఉన్నారా పెయిడ్ ఆర్టిస్టులు?
లేదన్న, అట్లా కాకుండా మా ఎస్ఆర్ టీం నుంచి హెల్పింగ్ వీడియోస్ ఏమైనా వస్తాయి అంటే ఈ ఛానల్లోనే వస్తాయి. అదే కాకుండా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్తో అట్లా చేపించడం చాలా తప్పు. నన్ను కానీ తీసుకోతే నిజంగా నేను కూడా కొట్టేదాన్ని, నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసేదాన్ని. నాకు చాలా బాధ అనిపించింది.
అది చాలా పెద్దగా అయిపోయింది అన్నమాట సీన్, అందుకే.
మా శ్రీ అన్న చాలా గ్రేట్.
Thank you.
అందరి గురించి తెలుసుకొని వీడియోలలో ఇట్లా వీడియోస్ పెట్టి హెల్ప్ చేస్తాడు. ఆఫ్ కెమెరా కూడా చాలా మందికి హెల్ప్ చేసిండు.
సో
సో ఈరోజు ఎవరిని కొంప ముంచబోతున్నామో మనకు తెలియదు ఇంకా.
<laughs> నేను చెప్పాలా, నీ భద్ర శత్రువు మంచిగా ఆలోచించు.
చెప్పు. అర్థమైపోయింది నాకు శత్రువు అంటే చిల్బేట.
కొంపకొచ్చి పోరోయ్ పొడనాగ కొంప ముంచుతాందోయ్ ఈడు బాగా.
బేసిక్ ఏంటంటే చిల్లిగాడు సాయిగాడు ఒక్కొక్క దగ్గర తిరుగుతారని చెప్పి ఇద్దరు దొంగ దొంగ అని చెప్పి.
వీడు దొంగ, ఇద్దరు తోడు దొంగలు, బెస్ట్ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అని నన్ను మోసం చేస్తాడు. మళ్ళీ వాడు నాకు ఫ్రెండే, ఇక్కడ ఈయన హస్బెండ్.
ఏ నా తమ్ముళ్ళు ఇద్దరు చాలా నిప్పులే, ఏం చేయరు తప్పులు వాళ్ళిద్దరు.
అబ్బా ప్లీజ్. అవునా?
ఓకే, వాళ్ళని నేను ఏమనకు,
ఓకే ఓకే. ఆఫ్ కెమెరా ఇక్కడ వేస్తా గైస్ ఫోటోలు, ఇద్దరు ఎట్లా తాగుతారు.
తాగితే తప్పే, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు.
తాగడం రైటే, ఇంకా ఎవరైనా పబ్లిక్ ఉండడం అది మహా తప్పు నా దృష్టిలో.
సో ఏ పిచ్చి పిచ్చి ఏమేమో మాట్లాడుతుంది. సో చిల్లిగాడికి ఫోన్ చేసి నువ్వేమన్నా తెలుసా, అరే చిల్లి అసలు నువ్వు రావడం ఇష్టం, అసలు షూట్లు చేస్తున్నావు పొద్దున్న ఎక్కడ పోయినా, అసలు ఆఫీస్లో ఏం లేవు, అసలు వీడియో చేద్దాం అనుకుంటున్నావు, మళ్ళీ Shree Prabha talks పెద్ద ఏమో చేసిన స్టార్ట్ చేసిరు, వాడేమో కూడా వైజాగ్ ఉన్నాడు, ఇలా నాకు తెలిసి 100కి 100% దాని కథ మొత్తం క్లియర్ నువ్వే అవ్వచ్చురా, ఆడ వైజాగ్ నువ్వే ఏమో చేసినావు, ఆడ ఇంకో చిన్నీళ్ళు పెట్టినట్టు, మీరు ఇద్దరు తోడు దొంగలు అని చెప్పి తర్వాత కొంచెం ఎమోషనల్ అయిపోతాను.
100%. ఓకే.
అంటే ఎట్లా ఫీల్ అవుతుంది
ఆడికి ఇది కూడా చెప్తా, Shree Prabha talks నుంచి నువ్వు వెళ్ళిపోయిన ఇక్కడ నుంచి నేను షియానా చేస్తున్నావు అని చెప్తా. గుండె వలిగిపోతుంది.
నిజంగా మనకి తెలియదు. హాస్పిటల్ ఉంటే పొద్దున్న నుంచి మేము నేను వేసి వేసి వచ్చినాం ఆల్రెడీ హాస్పిటల్కి.
రియాక్షన్ సైడ్ అట్లా కాదు సార్, అట్లా అట్లా అంటాడు చూడు. ఇప్పుడు మళ్ళీ కట్ చేసి
హలో
రే ఏంద్రా పంచాయతీ,
హలో,
ఏంది నొల్లేంది,
ఏంది నాలోల్లి?
ఏ సన్ వచ్చి నొల్లి పెట్టుకుంటుంది ఆఫీస్లో,
అన్ని వాళ్ళ కొడతా ఉన్నాయి, అర్థమవుతుందా షియానా నీకు?
నాకు సంబంధం లేదు, నువ్వు ఉంటే ఆన్సర్
జుమ్ జుమారే జుమ్ జుమ్
ఇటు ఫోని.
మాట్లాడుకో.
జుమ్ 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 మారే జుమ్ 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 ఇంజిగుతే ఇత్తా బిడ్డుజా.
అరే పాటలు పాడినావు అనుకో వచ్చి నీ గుండు వలగొడతారా?
ఏమైంది కాక, ఏమైంది చెప్పు.
నువ్వు కాకవి కానకు, నువ్వేం చేస్తున్నావు? సాయిగాని జడగొడుతున్నావు,
హలో హలో అమ్మా,
అందరిని జడగొడుతున్నావు, శ్రీయన్నని రిషాన్నని అందరినీ.
మీరు పెద్ద రోమియో జూలియట్, ఇంకా మీ ఇద్దరు మేము చెడగొట్టిందాడే.
అరే ఓవర్ యాక్షన్.
ఇంకా ఏది ఆపండి అచ్చా, వాడంతకే ఉన్నావు నువ్వు అంతకే ఉన్నావు, ఏమైంది చెప్పు.
ఇగో అసలు నువ్వు ఒక యూట్యూబర్వేనా? పొద్దున్నేసి షూట్స్ కొట్టాలి కానీ ఆ అమ్మాయిలతో తిరుగుతావు, స్నాప్చాట్ అమ్మాయిలతో మాట్లాడుతావు, ఏందిరా నువ్వు?
హలో హలో ఎక్స్క్యూజ్ మీ, నా స్నాప్ మొన్నే డిలీట్ చేసిన.
ప్లీజ్ మళ్ళీ డేటింగ్ మీటింగ్ అని మాట్లాడతావేంద్రా?
డేటింగ్ is common yeah. నేను
అరే ఇగో చిన్న, నేను మస్తు కోపంలో ఉన్నా, నాకు బీపీలు ఏపియకు, నేను ఈడున్నా అని వలగొట్టి నీ మీద బిల్లేస్తా.
అరే మెల్లిగా మాట్లాడు, ఎందుకు నొల్లి పెట్టుకుంటున్నా ఇప్పుడు?
ఇంకో మా రూమ్ లో గానీ ఇంత గానీ ఏమైనా కావాలి ఆడ నీకు ఉంటది చూడు.
ఇప్పుడు మీ రూమ్ ఖాళీ చేపిస్తా, ఓనర్కి చెప్తా ఇక్కడ రోజు ఒక అమ్మాయిని తెచ్చుకుంటున్నాడు వీడని చెప్పి.
బంగార వీరా
సీసీ కెమెరాలు ఉన్నాయి, చెక్ చేసుకో అని చెప్తాం.
చెక్ చేసుకుని మా ఫ్లాట్ అసలు అమ్మాయిలు గిమ్మలు రారు.
మా ఫ్లాట్ లో అమ్మాయి
నేను తీసుకొస్తా కదా అమ్మాయిలను ఇప్పుడు.
ఎందుకు తీసుకొస్తే మా ఫ్లాట్కి అమ్మాయిని?
రాదు.
మరి నువ్వేం చేసినావురా?
ఏ మీ Sai లాగా తిరుగుతాం అనుకుంటున్నావు అమ్మాయితోని?
అరే ప్లీజ్, నువ్వేమో పొద్దున్న లేస్తే అమ్మాయిలతో తిరుగుతావు, వాడేమో వైజాగ్లో ఏదో చిన్న కొంప పెట్టిండేమో మీ ఇద్దరు కలిసి.
కొంపకొచ్చి పోరోయ్ పొడనాగ కొంప ముంచుతాందోయ్ ఈడు బాగా గిల్లి.
అసలు వైజాగ్ అలవాటు చేసింది వాడు.
ఆ వైజాగ్ ఎవరు నువ్వే కదరా పంపించినావు
ఎవరిని?
వాడిని సాయిగాడిని.
నేనే నానా బుజ్జి సంకెక్కు డైరెక్ట్ పోయి వైజాగ్ లో దిగుతావు, ఏ గొల్లి కావాలి చెప్పమ్మా అన్న.
వైజాగ్ అసలు రిషనకి శ్రీనకి సాయాకి అసలు నీకు అసలు పరిచయం చేసింది నువ్వు.
అవునవును, అసలు వైజాగ్కి నువ్వు ఫస్ట్ టైం నువ్వే తీసుకోపోయినావు శ్రీ అన్నని, రిషి అన్నని, సాయిని నువ్వు తీసుకోపోయి జడగొట్టినావు.
అవునా భయ్, మేము పోయినాం తీసుకొని వచ్చినాం. మీ ఓడేమని చిన్న గొల్లియా, వాడంతకు వాడిపోయిండు.
మా అరే మా వాడిని నువ్వు మొత్తం మ్యానిపులేట్ చేసేసినావు.
నువ్వు ఇంగ్లీష్ మాట్లాడకు ప్లీజ్,
స్కూళ్ళకెళ్ళి చదవలేదు 1 2 3, నిన్ను చూసి నేర్చుకున్న 1 4 3.
అరే నేను నిజంగా సీరియస్ చెప్తున్నా, ఆడా
ఊరేసుకోబుద్ధి అవుతుంది.
ఇప్పుడు ఈ బాధ అని చెప్పి అసలు.
వాడు వీడు ఒక అమ్మాయిని సెట్ చేసిండు, సాయిగాడు ఆడు ఉంటుండు, ఆడు వస్తలేడు అందుకోసమే.
ఏ అవునా రచిల్?
అన్నా నేను ఎందుకు సెట్ చేస్తా అన్నా చెప్పు.
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అర్థమవుతుందా?
ఈ పిల్ల మనకు ప్రూఫ్స్ ఉన్నాడు చూపినమో చూపినంటుంది.
ఏ ఇదంతా సోదన్న అసలు మన ఫ్లాట్ ఎందుకు రానిచ్చినావు?
సోదా.
కింద వాచ్మెన్ కి దీని ఫోటో చూపియద్దా ఫస్ట్?
అరే ఇగో నేను నిజంగా చెప్తున్నా, మా పెద్ద పంచాయతీ అయిపోతుంది, అర్థమవుతుందా?
ఏం కాదంటున్నా నీతోని, మేమేం తప్పు చేయలే భయవానికి, అర్థమవుతుందా?
ఇగో ఇక్కడ నుంచి నీది నాది ఏం ఫ్రెండ్షిప్ లేదు, ఇక్కడ నుంచి మీరు మీరు ఉండండి, నాకు అవసరం వద్దు నాకు.
ఏ ఏడవకే నువ్వు. హలో ఏడో
ఎందుకు ఏడుస్తున్నావు sana?
నన్ను ఇంత మోసం చేస్తున్నారు. నేను సొంతం నా వాళ్ళు రావాలనుకుంటే శ్రీ అని ఒక్కడే ట్రూగా ఉన్నాడు.
ఓ సనా నా చిట్టే. హలో sana.
అదే వద్దురా ఇట్లా చేసి మీరు మీరు మంచిగా ఉండండి రా, నేనే వెళ్ళిపోతా సరేనా?
ఓ తాగబోద్దానా చెప్పాడు ఇంత ఫస్ట్ వానికి ఏం మేము పోవా అని చెప్పలే.
ఏడొస్తానా?
వానికి ఎందుకు ఎప్పుడు నేను సపోర్ట్ చేస్తా అంటే వాడు ఏం చేస్తలేడు కాబట్టి, నిన్ను కాకుండా వాడు వేరే దాంతో పోతే నేనే గుద్ద వాళ్ళు ఇంకా.
అరే వాడు ఏం చేస్తలేడు అన్నకురా, నువ్వే కదరా మొన్న చెప్పినావు నాకు, మళ్ళీ ఇప్పుడు ఎందుకురా అబద్ధాలు చెప్తున్నావు? వద్దురా అసలు, నీకు నాకేం వద్దురా నీ ఇగో.
వాడు మనసంతా నేనే పెట్టుకుంటూ sana. నువ్వు అని అట్లా వాడిని ఊకే అనుమానించకు, వాడు ఏం చేయలేడు. వాడికి ఇప్పుడు ఫోన్ చేస్తా,
అరే నువ్వు అట్లా అనకురా, నాకు ఇంకా బాధ అనిపిస్తుంది, ఎందుకురా ఇంత ఏడిపిస్తారు నన్ను అందరు కలిసి.
ఎందుకు అట్లా చేస్తాడు? ఏం చేయడు, బెస్ట్ ఫ్రెండ్ మీతో మంచి ఫ్రెండ్స్లో ఉంటారు.
వాడు ఏం చేయడు సన్న, మంచోడు సాయిగాడు.
అరే చిల్,
మీరు మీరు మంచిగా ఉండండి రా, శ్రీ అన్నను కూడా మంచిగా చూసుకోండి, నేనే వెళ్ళిపోతాను, నా వల్లనే ప్రాబ్లం అవుతుంది అందరికి, సరేనా?
ఏ పిచ్చి తెంగిందా నీకు? చెప్తే అర్థమైతలేదా? ఒక 90 వేసి ఏడుస్తున్నావు.
చెట్లు ముంచేసి పోతారే ఈడు కూడా ఇంతే.
చెప్పినా కదా Sai గారు నిన్ను తప్ప వేరే దాన్ని చూడడని.
చూసినావా శ్రీ అన్న, నేను ఏడుస్తే వాడికి ఎంత అదైపోతుంది.
ఏ చిల్, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఆ పిల్ల ఎంత ఏడుస్తుంటే.
అన్న మళ్ళీ Sai గాడు ఏం తప్పు చేయడు అన్న, వాడు రేపు ఈవినింగ్ వరకు వస్తా అంటుండు.
అరే నిజంగా అవన్నీ చిల్, నిజంగా నిజంగా చెప్పు, పర్లేదు. ఆయనకి మన పిల్లని సెట్ చేసినావా?
ఏ లేదన్నా, నేను ఎందుకు పచ్చని కాపురంలా.
చేశాడన్న ఇటు అన్ని బక్వాస్ మాటలు మాట్లాడతాడు వీడు. వీడి గురించి నాకు తెలుసు.
వాడు మారిపోయింది చిల్లిగాడు, అప్పట్లాగా లేడు.
వాడు మారాడన్న, వాడు చిల్లిపెట్ట అన్న.
ఇంగో సనా, ఇంగో సరే నేనే గలీజోని ఓకేనా, ఒప్పుకుంటున్నా, నేనే గలీజోని. రేపు ఈవినింగ్ వరకు Sai వస్తాడు, వచ్చినాక మీ దగ్గరికి రాను, మీ జోలికి రాను, నాది నాదే ఉంటా ఓకేనా.
ఏమొద్దురా, వద్దు.
Sai గారితో కూడా ఏం
అరే ఏంద్ర నువ్వు ఎందుకు అట్లా
అరే
మాట్లాడు
మాట్లాడుతున్నావురా?
నేను వెళ్ళిపోతారా సరేనా?
చూడన్నా, మళ్ళా నేను ఏం చేసినా అని నన్ను అంటుంది చెప్పి. ఇప్పుడు నేను పోయినా ఏమైనా అంతోని?
ఆ పిల్ల బాధలు ఉందిరా, Sai గాడు 1 వీక్ అవుతుంది కదా లేక.
అదే అన్న వాడు పని మీద పోయిండు, వస్తాడు.
ఏం పని నువ్వు పంపించిన పనికి పోయినాడు?
దేవుడా ఈ ట్రిక్స్ ఎడ నేర్చినావు నువ్వు చెప్పు కాస్త.
వాడు అట్లా చేయడు అన్న, నిన్ను కాదని వేరే వాళ్ళతోనైతే తిరగాడు, నిజం చెప్తున్నా.
అరే వద్దురా, నేనే వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా, నేను
ఏదో మాట వరుస మీ కాడ మాట
ఏడవచ్చా ఎందుకు అట్లా చేస్తున్నావు?
వద్దా నాకు ఎవ్వరు వద్దు, నువ్వు ఒక్కడివే నాకు అన్నావన్న.
అర్థం కానీ.
వీళ్ళందరూ నన్ను మోసం చేస్తారు.
ఏ మెంటలా,
చిల్లిగాన్ని ఎంత నమ్మినా నా ఫ్రెండ్ ఫ్రెండ్ అని నాకే వెనుపొడిచి ఓడిచిండు.
సరే సార్ నా ఇంకో రేపు ఈవినింగ్ వరకే వాడు నీ దగ్గర లేకపోయిండు, ఇంకో రేపు ఈవినింగ్ వరకే వాడు నీ దగ్గర లేకపోయినా అనుకో, లైఫ్ లో
కట్టపక్కన ఎక్కువ దారుణంగా ఉంటున్నటువంటి వీడే.
వద్దురా నాకు వాడొద్దు, నువ్వొద్దు, నాకు ఎవ్వరు వద్దురా, నేను వెళ్ళిపోతున్నారా, నేను టీంలో నుంచి వెళ్ళిపోతున్నా,
నా ముఖమే చూపి
ఏ మెంటలా ఎందుకంటే మాట్లాడుతున్నావు?
నాకు వద్దు, ఎవ్వరు వద్దు నాకు, ప్లీజ్
పిచ్చా నీకేమన్నా?
అన్నా.
దండం పెడుతున్నా, జోలికి రాకండి, నన్ను ఏడిపియకండి ప్లీజ్.
ఎందుకన్నా అట్లా చేస్తుంది?
చిల్లి కాలు మొక్కమంటే మొక్కుతా,
నేను
అంటే నీకెలాగూ కుక్కలేదు, డాబర్ మ్యాన్ పప్పీలాగా ఎరగెరగే.
నీ కాలు మొక్కుతా అవసరం అయితే రేపు ఈవినింగ్ వరకు నీ ముందర Sai గారిని నేను పెడతా. ఇంకా నీతోనూ అసలు మాట్లాడా, వానితో కూడా అసలు మాట్లాడా, మీరు మంచిగా ఉండండి సరేనా.
వద్దు ప్లీజ్, నాకు వద్దు ప్లీజ్, నాకు ఏడుపు వస్తుంది, చిల్ ఏడిపియకు ప్లీజ్.
ఏదో కావాలని నేనే చేస్తున్నా అట్లా అంటున్నావు, కానీ వాడు కూడా ఆడేం తప్పు చేయడు సన్నా, అర్థం చేసుకోవాలి. రేపు ఈవినింగ్ వరకు ఉండకపోతే లైఫ్ లో నువ్వు
ఏంది నువ్వు?
అడిగి మారు
నాతో మాట్లాడకు, నేను కూడా నీతో మాట్లాడా. వాడు కూడా వచ్చినాక అని చెప్తా, ఫస్ట్ నా నెంబర్ నువ్వు డిలీట్ చేసి నేను కూడా చేసేస్తారా వద్దు
వద్దు చిల్,
ఏ నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు ఇప్పుడు?
వాళ్ళు ఆపిండ్రు అది
చిల్. ఆ పిల్ల చిన్న పిల్ల, ఆ పిల్ల తెలిసి తెలియకేమో మాట్లాడుతున్నావు, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
కాదన్న. చూడు మళ్ళీ ఇప్పుడు ఇంకో
వింటారా?
నాకు అన్ని తెలుసు అన్న, నాకు ఇలా గురించి
ఇప్పుడే కాదన్న, మొన్న బి అట్లానే అన్నారు వీళ్ళు. అంటే నేను ఏమైనా తీసుకోతున్నా అన్న, వాడు దోశాన్ని మాట్లాడతా కానీ ఏదో దూరం చేస్తాను
మజాక్ చేస్తుందేమో బే పిల్ల, పిచ్చోడా.
ఏదో నేను నిజంగా సీరియస్ చెప్తున్నా, ప్రామిస్.
అనుకుంటుంది ఆమె.
వద్దు, నాకు అవసరం లేదు, నాకు ఇంకెవ్వరితో వద్దు.
చిల్లిగాడు మారిపోయిండు, ఎవరితో తిరుగుతలేడు, మంచిగా నీట్గా పొద్దున్నే వీడియోలు వేసుకుంటుండు.
అసలు నాకు చిల్లని పర్సన్ కూడా తెలియదు.
అన్న ఆ పిల్ల మాట్లాడినా మాట్లాడకపోయినా ఇది ఒక్క విషయం చెప్పన్నా, రేపు ఈవినింగ్ వరకు Sai ఉంటాడు. నేను దానికి కాలు మొక్కుతానో ఏది మొక్కుతానో ఏదో ఒకటి చేసుకొని, లేకపోతే లైఫ్ లాంగ్ నేను అసలు నేనే వెళ్ళిపోతా అన్న ఓకేనా?
లేకపోతే ఏ పిచ్చి అసలు వేడికన్నా పొద్దు నుంచి అయిపోయింది హాస్పిటల్ పంచాయతీ.
ఏ కాలేదన్న, జర అదే తిరుగుతున్నా.
ఆడేమో హాస్పిటల్ కాడ నువ్వు పిచ్చి దానిలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
మరి నా జీవితం ఖరాబ్ అయిపోతుంది, మీకు అర్థం అవుతలేదా? ఆయన వద్దురా, నాకు అవసరం లేదు, నేను వెళ్ళిపోతా అంతే. నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు నన్ను బ్లేమ్ చేస్తున్నావు మళ్ళీ శ్రీ అన్న దగ్గర.
నేను నిన్ను బ్లేమ్ ఏం చేస్తలే అక్క, ఓకేనా?
ఇదేంటో 20 రూపాయలు యాక్టింగ్ చేస్తుంది. అరే చిల్,
ఏంది
నేను చూడన్నా, నాకు నేనున్న టెన్షన్ అది కాకుండా.
అరే ఇగో గుర్తుపెట్టుకోరా, అందరూ ఎప్పటికైనా చెప్తున్నా, అందరూ ఇప్పుడు మంచిగా కలిసి ఉండాలి, కలకాలంగా ఉండాలి, అంతేగాని ఇట్లా గొడవ అవుతుందని చెప్పేసి ఇట్లా ఊకొక దూరం దూరం పడిపోవద్దు. ఆ పిల్ల ఇప్పుడు ఏడుస్తుందని చెప్పి అట్లా అని చెప్పి దగ్గరకు వచ్చి మాట్లాడాలి, చూసుకోవాలి.
కాదన్నా, ఇంకో నేను ఒకటి చెప్పాలా శ్రీ అన్న,
కానీ
నా జీవితం మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఇంకో నేను కూడా చెప్పేది విన్నాను అన్న, నా బాధ కూడా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ రోజు సాయికి సనకి దూరం చేయాలనుకోలే.
చెప్పురా.
వాడు ఏడున్నా సరే Sai గాడు సనన్ కాదని ఇంకా వేరే దాని దగ్గరికి అయితే పోడు. ఇది వాడినన్ని కాదని వేరే ఏం పనులు చేయరు. వాళ్ళు ఏదో జర లవన్ పని ఆనికే క్యూట్నెస్ ఉంటది కాబట్టి లొల్లిలు పెడతా, కానీ మళ్ళీ వాళ్ళిద్దరు ఒకటే అవుతారని నీకు తెలుసు నాకు తెలుసు కదా.
అవును
కానీ
నేను వేరే దాని దగ్గరికి ఎందుకు తీసుకొతాను అంత పిచ్చిపుకోను నేను చెప్పు.
నేను ఇక్కడ నుంచి Sai సనకేం లేదు. సాయిసనని వీడగొట్టింది చిల్వెట నవీన్ గౌడ్.
జంటను విడదీసే జగమెప్పుడు గెలిచింది జన్మల.
నేనేమైనా Sai గాని పోరా ఆనే ఉండు సన కాదని అన్నా.
కాదురా, ఏడవక్సానా
నాకేం అర్థమైతలేదు చిల్గాడు.
సరే అన్న బాయ్.
ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా, అయినా నన్ను ఎందుకు ఇట్లా చేస్తుండేడు?
కాదు, నీకు నిజం తెలుసా?
అన్న బాయ్ అన్న, నేను Sai గారు వచ్చినాకనే మాట్లాడతా, బాయ్.
రే చిల్లరే, నా మాట ఒకసారి లాస్ట్ మాట.
అయ్యో పాప.
హలో రే చిల్లరే,
చెప్పన్నా, ఇప్పుడు నువ్వు కూడా తిడతావా?
నేనేం చెప్తారా నీకు నిజం చెప్పాలారా?
ఏంటిదన్నా
నీ బేసిక్గా పుష్ప 2లా అల్లు అర్జున్ చెల్లి సనారా తెలుసా నీకు?
మజా కాడకన్నా
ఫ్రీ ప్రమోషన్ చేసుకుంటున్నాం అనమాట Shree Prabha talks లో నేను తీసేస్తున్నాము.
చేసుకోవే, అట్లనైనా నువ్వు మంచి ఉంటే చాలు. నువ్వు ఏడున్నా
ఏ వాడు ఎమోషన్ అవుతుండే.
ఏ ఎందుకు ఏడుస్తున్నావురా?
అరే నువ్వు లేవని చెప్పి Shree Prabha talks video కొట్టిన రా, Prank call ఇది.
కాదన్నా, నేనున్నది హాస్పిటల్, అట్లా అంటే నేను ఎట్లా తీసుకుంటా చెప్పు అన్ని మాట.
ఏ Prank call రా ఇది చెప్పానికి.
Prank కాల్ రా, సారీ రా.
రేపటి నుండి నిజంగానే మాట్లాడస్తాను
ఏ నీ అరే నేను మజాకులు చేస్తా కదరా నీతోటి, నువ్వు అట్లనే ఉన్నావు. కానీ ఈసారి ఏడిచినా నువ్వు నమ్మినావు అంతే. ఏడవలేదురా, యాక్టింగ్
సరే
ఇది కొంచెం చేయరా అంటే అటు ఏడ్చుకుంటే నవ్వుతుంది తెలుసారా మ్యూట్లో పెట్టి.
రా.
ఇంకేమన్నా తెలుసా, Shree Prabha talks నుంచి చిల్లిగాని తీసేసి మా ఇద్దరు ఉందాం అన్నట్టుంది.
నేను
లేదు చిల్లిగా ఈ ఛానల్ చిల్లిగానికి నాకే సొంతం, ఎవరికి ఏమన్నా సరే ఇదే ఇదే కాపాడుతుంది అని చెప్పిన.
సరే పెట్టుకోదాన్ని.
మనసే చట్టంగా ప్రతి మనిషికి చుట్టంగా మేమున్నామంటారు.
నువ్వు పెట్టుకుంటే ఏమరా
అది కూడా మనదే అన్న, మా ఫ్రెండే కదా, దానికన్నా ఎక్కువ నా పెట్టుకో.
అరే కాదురా, నువ్వు నా ఫ్రెండే నేను నీ ఫ్రెండే, కానీ జస్ట్ నేను మజాకులు అన్నా, జస్ట్ ప్రాంక్ మాత్రమే.
బా.
వాడు అయినా నువ్వు మజాకన్నా సీరియస్ అన్నా రేపు ఈవినింగ్ వరకు Sai గాడు ఉంటాడు, ఓకేనా?
ఆ పోన్లే, ఈ Prank కాల్ చేసినందుకైనా మావాడు వస్తుంది కదా, చాలా చాలా సంతోషం దానికి.
ఏ Prank కాల్ ఎప్పుడు వస్తావు నువ్వు?
సరే అన్న, నేను ఇంకో హాస్పిటల్ దగ్గర ఉన్నా, అయిపోయినాక ఫోన్ చేస్తాను.
సరే సరే.
పాపం వాడు మనకు టైం ఇచ్చిండు 10 నిమిషాలు.
ఆడు నువ్వు మటు అమ్మ నువ్వేంది అంత యాక్టింగ్ చేస్తున్నావు?
అట్లుంటుంది మళ్ళీ పుష్ప 2 అల్లు అర్జున్ చెల్లెని.
సో గైస్ ఏవో కింద నెంబర్ పంపిస్తుంది కదా, ఒకవేళ మీకు ఆర్టిస్ట్ కావాలంటే sana పర్ డే కింద సార్ చేస్తారు మేడం మీరు?
నేను పర్ డేకి 25K charge చేస్తాను.
చెల్లు చెల్లివా కరీనాకి కజనివా కత్రినా కైపువా కత్తిలని.
ఇప్పుడు Shree Prabha talks చేసినందుకు 1 lakh rupees ఇస్తున్నారు.
హలో హలో, ఏ కొత్త ఫ్లాట్కి వచ్చిన బల్లీలు క్లీన్ చేయడం తెలియదా మీకు? బల్లి ఉంది, వన్ పడితే ఎందుకు సార్ ఆ స్టూడియోకి?
ప్లీజ్ అని అట్లా అనకు.
సో కింద నెంబర్ ఉంది కదా, అందరూ చాలామంది మెసేజ్ చేస్తున్నారు ఏమనంటే అన్న నాకు పైసలు కావాలి. అండ్ ఇంకొక అమ్మాయి అయితే మెసేజ్ పెట్టింది ఘోరంగా. ఏమని మెసేజ్ పెట్టిందంటే నా బాయ్ ఫ్రెండ్ బర్త్డే ఉందన్న, నా బాయ్ ఫ్రెండ్కి పల్సర్ బైక్ అంటే ఇష్టం, సో నువ్వు నాకు ఒక 80,000 ట్రాన్స్ఫర్ చేస్తే ఇంకా మిగతా పైసలు పెట్టుకొని ఆమె వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి పల్సర్ బైక్ ఇప్పిస్తుందంట. ఇలాంటి వాటి కోసం కాదమ్మా Shree Prabha talks ఉన్నది. అండ్ ఎస్ఆర్ టీమ్ కూడా మేము ఎన్ని చేసినా ఏం చేసినా మిమ్మల్ని ఫన్ చేయడం కోసం మాత్రమే. మేము చేసేది ఏంటంటే ఎవరికైనా ఇబ్బందిలో ఉండి ఒక హాస్పిటల్లో ప్రాబ్లం ఉన్నా, లేకపోతే చిన్నపిల్లలకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఖర్చులకు ఇంట్లో లేకపోయినా వాళ్ళంటల కోసం మాత్రమే మేము చేయడానికి రెడీ ఉన్నాం. అది ఇంతవరకైనా పోతాం. అండ్ ఇంకోటి ఎవరికైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము షేర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మన లైవ్లో మన కెమెరా పక్కకు మాత్రం వచ్చి మాడవచ్చు. సో దానికోసం మాత్రమే ఇదనమాట. ఇదేదో మేము టైంపాస్కి స్టార్ట్ చేయలేదు. ఈ స్టార్ట్ చేసినందుకు ఈ ఛానల్ వల్ల పబ్లిక్ అంటే మీరే మీ పీపుల్ ఎవరైతే వ్యూయర్స్ ఉన్నారో వాళ్ళకి ఎంతో అంత హెల్ప్ అవ్వాలి అని మాత్రమే స్టార్ట్ చేసింది. అండ్ ఇంకా చెప్పిన కదా, ఇది మెసేజ్ చేయండి, నేనే రెస్పాండ్ అవుతా. మీరు వాట్సాప్ ప్రతి ఒక్క మెసేజ్ చూస్తున్నా, ఆల్రెడీ చాలా మెసేజ్ వచ్చేసినాయి, నేను సారీ ఏమనుకోవద్దు. అండ్ ఇంకోటి లాస్ట్ వీడియో ఉంది కదా, ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తున్నా లేదో ఇంకా తెలియదు, అది క్లారిటీగా చెప్తా. మేడం మీది డేట్స్
అయిపోయింది అయిపోయింది, వెళ్ళాలి నేను.
ఎలా
కార్ వెయిట్ చేస్తుంది
అయినా లవ్ చేస్తే పోజే కొడతవే, మనసే నీకిస్తే ఇచ్చ.
బయట. Benz car, Benz car.
ఏ గారు Bench పేరు చెప్పు చెప్పు, ఏం చదువుకున్నాను?
తెలియదు నాకు, తెలియదు. ఇవన్నీ అడగొద్దు, ఆర్టిస్టులు వస్తే. పని అయిపోయిందా, పేమెంట్ ఇచ్చారా, వెళ్ళిపోయారమ్మా. నెక్స్ట్ ఏమైనా ఉంటే చెప్పాలి మా అసిస్టెంట్కి.
అంటే మేడం మాకు కొంచెం పేమెంట్ తక్కువ చేస్తారా, మా ప్రొడక్షన్ హౌస్ కొంచెం ఎస్ఆర్ ప్రొడక్షన్స్ కొంచెం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే, నేను ఓకే ఒకసారి మా అసిస్టెంట్ని అడుగుతాను, ఆయన చెప్పిన తర్వాత.
ఓ రెస్టారెంట్ వంశీగాడా?
వంశీ రారా, వంశీ గాడు. సో ఆయన రాడనమాట, ఎందుకంటే నేను వార్నింగ్ ఇచ్చాను, కెమెరా ముంగడికి నువ్వు రావద్దు, నువ్వు నా అసిస్టెంట్ కాబట్టి అని చెప్పి, అందుకోసమే తను కూర్చున్నాడు.
అరే మేడంకి ఫ్యాన్ పెట్టరా?
వద్దు ఇప్పుడు షూట్లో ఉన్నాం కదా, మళ్ళీ ఓవర్ అయిపోతుంది public.
So guys thank you so much, love you all. And మమ్మల్ని ఎలా సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కమెంట్ చేయండి. అండ్ ఇంకో కూడా ఏమైనా డేట్స్ చేయాలన్నా, ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ కూడా Prank calls చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్గా వచ్చి చేయొచ్చు. అండ్ ఇంకా మంచి మంచి కంటెంట్స్ ఏమంటే చెప్పండి. అండ్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంకెవరికైనా Prank calls చేయాలి అనుకుంటే మాకు మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్ నేను చదువుతాను, నాకు నచ్చితే తప్పకుండా ఇక్కడ నుంచి మేము ఇద్దరం కలిసి ప్రాంక్ కాల్ చేస్తాం. Thank you so much, love you all, keep supporting us.